నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇదేంటో తెలుసా మీకు? చెరుకు చెట్లు అండి ఇవి. చెరుకు రసం అంటే ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ చెరుకు మా ఊర్లో గోపన్నయ్య వాళ్ళ ఇంట్లో పెరిగింది. మేము దీనిలో నుండి రెండు చెరుకు కర్రలు తీసుకొచ్చినాము కరీంనగర్ రాగా. వీటిని గంగాధర రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నటువంటి చెరుకు మిషన్ అతన్ని నలభై రూపాయలు ఇచ్చి వీటినన్నిటిని రసం తీసి ఇవ్వమని చెప్పాము.
కంటైనర్.
చెరుకు రసం ఆరోగ్యానికి చాలా మంచిదండి మనకు.
రెండు అయిపోయారు మీరు.
ఇది కొంచెం ఎక్కువ తీయగా ఉన్నప్పటికీ డయాబెటిక్ ఉన్నవారు కూడా దీన్ని తాగొచ్చండి. అలసట తగ్గించి వెంటనే శక్తినిస్తుంది. అలాగే డీహైడ్రేట్ కాకుండా మనల్ని కాపాడుతుంది. నోటి దుర్వాసన, దంతక్షయం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఈ కిడ్నీల ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గుతుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గిపోతాయి. మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మా పిల్లలు ఈ చెరుకు రసం పట్టేటప్పుడు చూస్తూ బాగా ఎంజాయ్ చేశారు. అలాగే దీనిలో ఒక నిమ్మకాయ కూడా పిండమని చెప్పేసి అందులో వేయమని చెప్పేసి నిమ్మకాయలు కూడా రెండు ఇవ్వడం జరిగింది. అతడు మంచిగా పట్టి ఇచ్చాడు. ఉంటే ఇందులో కొంచెం అల్లం కూడా వేసుకుంటే మంచిదండి ఆరోగ్యానికి. దీన్ని కోసుకొని మంచిగా కడుక్కొని తీసుకొని వచ్చినాం. ఇది గనెలు ఉండడం వల్ల కొంచెం పట్టడం ఇబ్బంది అయింది, అయినా కూడా మంచిగా పట్టించాడు. ఇక్కడ నుండి చెరుకు రసం అనేది బయటకు వస్తుంది. ఇతను చాలా ఓపికతో మంచిగా పట్టించాడు.
హర్షిత్ రెడ్డి.
ఇక చూడండి, ఒక మాకు ఒక బాటిల్ నిండంగా ఇంకా మూడు గ్లాసులు అయింది.
రే
ఒక లీటర్ బాటిల్ నిండంగా ఇంకా మూడు గ్లాసులు ఎక్కువైనాయి లీటర్ బాటిల్ మీద. అందరం అక్కడనే ఫస్ట్ బండి దగ్గరనే తాగినాము.
కదిలే కదిలేకు.
ఫ్రెష్గా తాగితే చాలా బాగుంటుంది టేస్ట్. దీన్ని ఎక్కువ స్టోరేజ్ కూడా పెట్టద్దు, అందుకని అక్కడే తాగేసినాం.
ఏ తాగుర్రియా.
Good boy.
చెరుకు రసం ఇష్టం ఉన్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే.
అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. Thank you.